నెల్లూరు జిల్లా శివకేశవుల అభేదాన్ని ప్రతిబింబించే కార్తీక మాసంలో భక్తులు పెద్ద ఎత్తున శైవ క్షేత్రాలకు తరలి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో వెంకటాచలం మండలం కాకుటూరు గ్రామం సమీప అటవీ ప్రాంతంలో స్వయంభుగా వెలిసిన దుర్గా సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయం విశిష్టమైన క్షేత్రంగా నిలుస్తోంది. పురాతన చరిత్ర, ఆధ్యాత్మిక శోభతో ఈ ఆలయం ప్రాంతీయ భక్తులను మాత్రమే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులను కూడా ఆకర్షిస్తోంది. ఈ ఆలయ విశేషాలపై మరిన్ని వివరాలు మా నెల్లూరు జిల్లా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు.
మండలం కాకుటూరు సమీపంలో అడవిలో వెలిసినటువంటి అడవిలో శివాలయము. ఇక్కడ స్వయంభుగా శివుడు వెలిసాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ తెల్ల మద్ది చెట్టు శ్రీశైలం తర్వాత మన నెల్లూరు జిల్లాలోనే మద్ది చెట్టు అనేది, తెల్ల మద్ది చెట్టు అనేది వెలిసి ఉన్నది. అయితే ఇక్కడ పిల్లలు లేని వారికి పిల్లలు కలిగేదానికి ఇక్కడ ముడుపులు కడతారు. అదేవిధంగా ఎంతోమంది వేలాదికి వేల మంది ఇక్కడికి భక్తులు అనేది విచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు చాలా ఉపేతంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆయన ఎప్పుడు వెలిశారు, ఎలా వెలిశారు, ఇక్కడ ఈయనకి పూజలు ఎప్పటి నుంచి అందుకుంటున్నారు అనే దాని గురించి ఆస్థాన పూజారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, ఇక్కడ శ్రీశైలం తర్వాత తెల్ల మద్ది చెట్టు అనేది మన ఈ నెల్లూరు జిల్లాలోనే ఈ గుడిలో మాత్రమే వెలిసి ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగిన సంతానం కలిగాయని, అదేవిధంగా పెళ్ళిళ్ళు కూడా జరిగాయని తెలు తెలుస్తూ ఉంది. దీని గురించి ఇక్కడ స్థల పురాణం, అదేవిధంగా ఈ మద్ది చెట్టు గురించి, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం గురించి, వీటి గురించి మీరు తెలియజేయగలరా?
శ్రీ దుర్గాభవాని అభయలింగేశ్వర స్వామి దేవస్థానము వెంకటాచలం దగ్గర కాకుటూరు దాటిన తర్వాత గొలగమూడి క్రాస్ రోడ్ అంటే ఆర్టీసీ ట్రైనింగ్ కాలేజ్ ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క శ్రీ దుర్గాభవాని శ్రీ అభయలింగేశ్వర స్వామి దేవస్థానము చాలా విశిష్టమైన దేవాలయం. ఎందుకంటే ఇక్కడ ఆ పరమేశ్వరుడు స్వయముగా వెలిశాడు. స్వయముగా కూడా బ్రహ్మసూత్రంతో కలిసి వెలవటము ఈ యొక్క విశిష్టత. ఈ యొక్క బ్రహ్మసూత్రం వెలవటము ఆయనకి భక్తుల యొక్క స్వహస్తాలతో అభిషేకాలు చేస్తున్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు దేవస్థాన కమిటీ వారు. ఎందుకంటే ఎక్కడెక్కడో శ్రీశైలంలో ఉంది, కాశీలో ఉంది, అలా కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తారతమ్య భేదాలు లేకుండా భక్తులు తెచ్చేటువంటి పంచామృతాలు పంచ ఫలాలతో, అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, అలాగే ఐదు రకాల పళ్ళతోనూ పంచామృతాలతోనూ చేసే అభిషేక కార్యక్రమాలు చేసుకునే అవకాశాన్ని భక్తులందరికీ కూడా కల్పించడం జరిగింది. మన స్వహాస్తాలు చేసుకుంటాం అనమాట. అలాగే స్వామివారికి తోడుండాలి కాబట్టి అమ్మవారిని నిర్మించడం జరిగింది. అమ్మవారికి దుర్గాభవాని తల్లి అని నామకరణం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ తెల్లమద్ది చెట్టు చూశారు కదా, ఈ యొక్క తెల్లమద్ది చెట్టు విశేషం చెప్పాలంటే శ్రీశైలం వెళ్ళినప్పుడు వృద్ధ మల్లికార్జున పక్కన త్రిపల ఉంటుంది, మర్రి, జువ్వి, రావి. అలాగే పాతాళ గంగ దగ్గర ఐదు రకాల చెట్టు ఉంటుంది. అదేవిధంగా తెల్లమద్ది చెట్టు నిలబడి చూశారు కదా, ఈ ముడుపులన్నీ కూడా నేనే కట్టించాను. ఇక్కడ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితేమి, ఒకవేళ పెళ్ళిళ్ళు అయ్యి సంతానం లేక ఎన్నెన్నో ట్రీట్మెంట్ చేసుకో ఉంటారు, ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుంది. అందరిది కూడా వాళ్ళకి సంతానం లేకపోగా సంతానం లేకపోగా ఇక్కడ ఈ యొక్క మీడియాలో వచ్చేసి ఈ యొక్క దీన్ని పబ్లిసిటీ చేయబట్టి ఎవరెవరు తెలుసుకుని వచ్చేసి ఇక్కడ ఎవరు భాస్కర్, నా పేరు భాస్కర్ స్వామి, నా నెంబర్ నోట్ చేసుకోండి, nine one triple seven zero six one double five, nine one triple seven phone చేసి స్వామి మాకు పది సంవత్సరాల పిల్లలు కలగట్లేదని చెప్పి తెలియజేసుకుంటారు. ఈ మధ్య బాపట్ల దగ్గర చేరే వాళ్ళు వచ్చారు, స్వామి మాకు పన్నెండు సంవత్సరాలైంది పిల్లలు కలగలేదు, మా అల్లుడు మా కూతురు విడాకులు చేస్తారంట అని మీ యొక్క మీడియాలో చూసామనేసి. ఏ పర్వాలేదమ్మా, రాక రాక ఇక్కడికి వచ్చారు, మీ కర్మ వదిలిపోతుంది కాబట్టి ఈ యొక్క దుర్గాభవాని స్వామికి మన అభయలింగేశ్వర స్వామికి అభిషేకం చేసుకుని అన్ని ముడుపు కట్టిస్తానని చెప్పి ముడుపు కావాల్సిన వస్తువు సామగ్రి అంతా నా దగ్గర ఉంటుంది, కట్టించాను. మొన్న ఈ మధ్య ఫోన్ చేసింది ఒక టూ మంత్స్ బ్యాక్, స్వామి మేము హాస్పిటల్కి వెళ్తే మా మా కూతురు ప్రెగ్నెంట్ అనేసి, ఏం కరదా కాదమ్మా మగపిల్లడు పుడతారు ఇబ్బంది లేదని చెప్పాను. అదేవిధంగా మగపిల్లడు పుట్టాడంట, మేము వచ్చి ఒకరోజు అన్నదానం చేస్తామని చెప్పన్నారు. ఎందుకంటే ఇక్కడ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యి సంతానాలకు సంతానము, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎక్కడెక్కడో పోగొట్టుకొని కూడా ఇక్కడికి ఇచ్చేసి, స్వామి నేనంతా పోగొట్టుకున్నాను, నా కర్మ.
వెంకటాచలం మండలం కాకుటూరు సమీప.